హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను ఈ ఉప్పు చేపలు టమోటా వేసేసి వండేసాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. అయితే కొంతమందికి ఏంటంటే ఈ క్లీనింగ్, ఈ చేపలు అనేవి కట్ చేయటం, క్లీన్ చేయటం అనేది రాదు. డైరెక్ట్గా ఇక వండేసినవి అయితే తింటారు, కానీ కొంతమంది ఇలా క్లీన్ చేసుకోవడం కూడా రాదనమాట. అంటే కొంతమందికి ఏంటంటే ఇలా క్లీన్ చేసే అనేవి చూసినా కూడా ఇష్టపడరు కూరల్ని కొంతమంది. అయితే ఇంకా నేను ఈ క్లీనింగ్ అనేది చూపిస్తున్నాను, చూసేయండి. తర్వాత వన్ బై వన్ అలాగ పీసెస్గా కట్ చేసేసుకొని ఫిష్ అనేది ఇలాగా ఒక బండ కానీ, బండ అవైలబుల్గా లేకపోతే మన దగ్గర చాకులు ఉంటాయి కదా, దాని పొట్టు అనేది ఎక్కువగా ఉంటుంది ఫిష్కి. ఇది ఉప్పు చేపల్లోనే గురకలు అనమాట. బాగా డ్రై అయింది, గట్టిగా ఉంది, అందుకని ఫైవ్ మినిట్స్ నానబెట్టాను. బాగా నానాయి అన్నమాట. నానాక ఇలాగా ఒక బండకేసి ఇలా రుద్దితే త్వరగా పోతుంది ఈజీగా. శుభ్రంగా అలాగ రుద్దేసి ఫిష్ అన్నిటినీ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కడగాలి, బాగా వాష్ చేయాలి. ఎందుకంటే ఈ ఇసుక ఉంటుందండి ఓడరేవుల్లో పట్టినప్పుడు ఇంకా ఎండేస్తారు కదా వాళ్ళు, ఇసుకలోనే నేల మీదే ఎండేస్తారు, అందుకని ఎక్కువ ఇసుక ఉంటుంది. అందుకే ఎక్కువ సార్లు కడిగితే ఇసుక ఎక్కడైనా ఉన్నా కూడా శుభ్రంగా పోతుంది. తర్వాత ఇలా కడిగేసిన తర్వాత ఒక గిన్నెలోకి అనేది తీసేసుకొని అందులోకి ఒక అరకిలో టమోటాలు, ఒక నాలుగైదు మిర్చి, ఓ రెండు ఆనియన్స్ అనేవి సన్నగా తరిగి పెట్టుకోవాలి. సన్నగా తరిగి పెట్టేసుకొని తర్వాత ఈ ఫిష్ వేసిన గిన్నెలోకే అవి కూడా వన్ బై వన్ అన్నీ వేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. తరువాత ఈ టమోటాలు, ఆనియన్స్, మిర్చి అనేవి కట్ చేసుకొని వేసుకో వేసేసుకొని అందులోకి తగినంత ధనియా పౌడర్, జీరా పౌడరు, పసుపు, ఉప్పు, కారం అనేది ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే మనకి ఫిష్ కర్రీ కదా, అందుకని కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక అలాగ అన్నీ వేసేసుకొని కొద్దిగా నూనె కూడా వేసేసుకొని చేత్తో బాగా కలపాలి. ముందుగా మనం చేత్తో బాగా కలిపితేనే బాగా ఫిష్కి అనేది బాగా పడుతుంది. మనం చేత్తో ఎంత బాగా, ఇప్పుడు పచ్చివి ఉంటాయి కదా ఫిష్, పచ్చి చేపలు, వాటిని కూడా ఎలాగ మనం చేత్తో కలుపుతామో దీన్ని కూడా ఎండు చేపలను కూడా అలాగే కలపాలి. కలిపాక ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది నానబెట్టేసుకొని ఆ రసాన్ని కూడా, అంటే మనకి కూరకి కూరకి తగ్గట్లుగా నానబెట్టుకోవాలి చింతపండు అనేది. ఎందుకంటే మనం అరకిలో పైనే టమోటాలు వేసాం కదా, మళ్ళీ ఎక్కువైపోతే బాగోదు, మరి పుల్లగా ఉంటుంది. దానికి తగ్గట్లుగా మనం చింతపండు రసాన్ని వేసేసుకొని ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కరివేపాకు వేసి తరువాత బాగా గిన్నె అనేది అడుగంటాక కొత్తిమీర కూడా గార్నిష్ చేసేసుకోవడమే.
ఇలాగానే చేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఒక రెండు మూడు రోజులు కూడా నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టక్కర్లేదన్నమాట. డైరెక్ట్గా బయట పెట్టినా కూడా నిల్వ ఉంటుంది, చెడిపోదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి. బాయ్.